Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మనము ఈరోజు ముందుగా ఆలీబాబాకు కలిసి వచ్చిన అదృష్టం గురించి తెలుసుకుందాం. ఆ మైదానానికి ఎడం వైపున ఉన్న చెట్ల మధ్య ఒక దారి ఉంది. అటువైపు నుండే గుర్రాల సకిలింపు వినిపించింది ఆలీబాబాకు. ఆలీబాబా కొంచెం కంగారు పడ్డాడు. వచ్చేది ఎవరో అతడికి అర్థం కాలేదు. రాజభటులా, బాటసారులా, అడవి దొంగలా ఎటూ తేల్చుకోలేకపోయాడు. ఏది ఏమైనా వచ్చేది ఎవరో తెలియకుండా వారికి ఎదురుపడడం అంత మంచిది కాదని అనుకున్నాడు. అంతకుముందు చాలా కాలం నుండి ఆలీబాబా అడవిలో కట్టెలు కొట్టుకుపోయేందుకు వస్తూనే ఉన్నాడు. అయినా అతడికి ఎప్పుడూ గుర్రాల మీద ఎవరూ కనిపించలేదు. అందుకే అతడికి గుర్రాల మీద వచ్చేవారు ఎవరై ఉంటారా అనే సందేహం వచ్చింది. గాడిద కోసం చూశాడు. మైదానం మధ్యలో ఉన్న గుట్ట పక్కన నీడలో హాయిగా విశ్రాంతి తీసుకుంటోంది. మరో ఆలోచన లేకుండా అతడు కూడా గుట్ట పక్కన గాడిద దగ్గరకు చేరి, దోస్త్, ఎవరో వస్తున్నారు, వాళ్ళెవరో తెలియదు, అనవసరంగా అరిచి మనల్ని బయట పెట్టేయకు అంటూ ప్రేమగా దాని వీపు మీద నిమిరాడు. అలాగే అన్నట్లు తలూపిందా గాడిద. ఎంతో కాలంగా ఆలీబాబా దగ్గరే ఉన్నది ఆ గాడిద. దానిని అతడు ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉంటాడు. తన పిల్లవాడితో సమానంగా దాని ఆలనా పాలన చూస్తూ ఉంటాడు ఆలీబాబా. అందుకే దానికి ఆలీబాబా అంటే ఎంతో విశ్వాసం, అతడి మాటలంటే ఎంతో గౌరవం. అందుకే అతడు చెప్పగానే బుద్ధిగా తలాడించింది. చూస్తూ ఉండగానే ఎడంపక్క బాటలో నుంచి చాలా గుర్రాలు వచ్చి ఆలీబాబా దాక్కున్న గుట్ట ముందు ఆగాయి. ఆ గుర్రాల మీద ఉన్న మనుషులు చాలా బలిష్టంగా ఉన్నారు. కొన్ని గుర్రాలకు రెండు పక్కలా మూటలు వేలాడుతున్నాయి. అంతమంది అడవిలో ఉన్న కొండల దగ్గరకు రావడం ఆలీబాబాకు ఆశ్చర్యం కలిగింది. ఎన్ని గుర్రాలున్నాయో అని లెక్క కట్టాడు. మొత్తం నలభై గుర్రాలున్నాయి. గుర్రానికొక్కరు చొప్పున నలభై మంది. వీళ్ళంతా ఎవరు, ఎందుకు ఇక్కడికి వచ్చారు అని ఆలీబాబా ఆలోచిస్తూ ఉండగానే ముందు గుర్రం మీదున్న వ్యక్తి కిందకు దిగి కొండ దగ్గరకు పోయాడు. ఏం జరగబోతుందో చూడటానికి ఆలీబాబా తొందరపడసాగాడు. ఆ దొంగలు గుహలోకి పోయి వెంట తెచ్చిన ధనాన్ని అందులో దాచాలనే తొందరలో ఉన్నారు. అందుకనే వారిలో ఏ ఒక్కరు కూడా చుట్టుపక్కల ఎవరు ఉన్నారా అని అస్సలు గమనించలేదు. అదే ఆలీబాబాకి ఎంతో మేలు చేసింది. మంత్రంతో గుహ తెరుచుకోవడం గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ముందుగా గుర్రం దిగిన వ్యక్తి ఆ కొండ ముందుకు పోయి, మేరీ బుల్బుల్ రాస్తా చోడో అంటూ గట్టిగా అరిచాడు. ఆ అరుపులు విన్న ఆలీబాబా, ఇతడెవరో పిచ్చివాడులా ఉన్నాడు, పోయి పోయి కొండను దారి ఇమ్మంటున్నాడు అని అనుకున్నాడు. కొండ ఏమన్నా మనిషా జంతువా? అరిచి అరిచి అడగగానే పక్కకు తప్పుకొని వీళ్ళందరికీ పోవడానికి దారి ఇవ్వడానికి అని నవ్వుకున్నాడు. ఇంకా ఆ పిచ్చివాడు ఏం చేస్తాడో చూద్దామని ఉత్సాహంగా అలానే చూస్తూ ఉండిపోయాడు ఆలీబాబా.
అలీబాబా ఊహలు తల్లక్రిందులయ్యాయి. అతడు చూస్తూ ఉండగానే ఓ విచిత్రం జరిగింది. కొండ నిజంగానే దారి ఇచ్చింది. మొత్తం పక్కకు తప్పుకొని కాదు, కప్పలా నోరు తెరిచింది. అక్కడొక గుహ ఏర్పడింది. అలీబాబా ఆశ్చర్యంతో నోరు తెరిచాడు. గుర్రం మీద వచ్చిన వ్యక్తి మేరా బుల్బుల్ అంటూ మూడుసార్లు గట్టిగా అరవగానే కొండలో కలిసిపోయి ఉన్న ఒక బండరాయి కిర్రు కిర్రుమని చప్పుడు చేస్తూ పక్కకి తప్పుకుంది. అందువల్ల అక్కడొక గుహ ఏర్పడింది. గుహద్వారం తెరుచుకోగానే వచ్చిన వాళ్ళందరూ గుర్రాలు దిగి వాటిని అలాగే వదిలేసి గుర్రాల మీద వేలాడుతున్న మూటలను తీసుకుని గుహలోపలకు పోయారు. అందరూ వెళ్ళిపోగానే ఆ గుహద్వారం మూసుకుపోయింది. ఆలీబాబాకి ఎక్కడలేని ఆనందం వచ్చేసింది. చూడబోతే వీళ్ళంతా దొంగల్లా ఉన్నారు. ముందుగా కొండకు దారిమ్మని అడిగినవాడు దొంగల నాయకుడై ఉంటాడు. పర్షియా రాజ్యంలో దొంగల బెడద ఎక్కువగా ఉందని వినికిడి. అయితే దొంగల స్థావరం ఈ కొండ గుహలో ఉందన్నమాట. పోయి సుల్తానుకు చెబితే ఈ దొంగలను బంధిస్తాడు, తనకు మంచి బహుమానం కూడా ఇస్తాడు. దానితో తన దరిద్రం తీరిపోతుంది అనుకున్నాడు అలీబాబా. వెంటనే తన నగరం వైపు పోవటానికి గాడిదను అదిలించాడు. అది కదల్లేదు. గట్టిగా అదిలిద్దామంటే భయం వేసింది. అసలే తన గాడిద నోరు పెద్దది. మొండిగా అదిలిస్తే దానికి ఒళ్ళు మండి అది యాగీ చేసిందంటే గుహలోకి వెళ్ళిన వాళ్ళు వదిలిన గుర్రాలు బెదురుతో అరవడమో పరుగులు తీయడమో చేశాయంటే లోపలి వాళ్ళు బయటకు వచ్చేస్తారు. అప్పుడు తన గుట్టు రట్టయిపోతుంది. అందుకే ఆలీబాబాకి మరొకసారి గాడిదను అదిలించటానికి ధైర్యం చాలలేదు. గుహలోకి వెళ్ళిన వాళ్ళు గుర్రాలను కట్టేయకుండా వదిలేసి వెళ్ళారు కనుక ఖచ్చితంగా తొందరగానే బయటికి వస్తారు. వాళ్ళు గుహలో నుంచి బయటికి వచ్చేలోపు దూరంగా వెళ్ళిపోదామని ఆలీబాబా ఉద్దేశం. పాపం అతడి ఉద్దేశం ఆ గాడిదకు అర్థం కాలేదు. అందుకనే అది ఒక్క అంగుళం కూడా ముందుకు కదలడానికి అస్సలు ఇష్టపడక బిగదీసుకుని కూర్చుంది. దోస్త్, కదలకపోతే కదలకపోయావు, కనీసం ఆ గుహలోకి పోయిన వాళ్ళు తిరిగి బయటకు వచ్చి వెళ్ళిపోయే వరకు కదలకుండా ఇలానే కూర్చో. వాళ్ళు సరిగ్గా బయటకు వచ్చినప్పుడు నువ్వు మనసు మార్చుకుని బయటకు పోకు అంటూ దాన్ని బ్రతిమలాడుతూ అక్కడే కూర్చుండిపోయాడు అలీబాబా. కొంతసేపు గడిచింది. కొండలోపలకు పోయిన వాళ్ళు ఒక్కొక్కరుగా తిరిగి బయటకు వచ్చారు. అందరూ బయటకు వచ్చాక ఆ నాయకుడు మళ్ళీ మంత్రం చదివి గుహద్వారాన్ని మూసాక అందరూ గుర్రాలెక్కి వచ్చిన దారినే వెళ్ళిపోయారు. గుర్రాల డెక్కల చప్పుడు దూరమయ్యాక కొండగుట్ట చాటు నుండి బయటకు వచ్చి అమ్మయ్యా అని ఊపిరి పీల్చుకున్నాడు అలీబాబా. అలీబాబా గుహలోకి పోవుటకు నిర్ణయించుకోవడం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. కాసేపు హాయిగా ఊపిరి పీల్చుకున్నాక భయం కాస్త తగ్గింది అలీబాబాకి. కొంచెం ధైర్యం వచ్చింది. తీరిగ్గా ఆలోచించాడు. వచ్చిన వాళ్ళు దొంగలని అర్థమవుతుంది. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, నాయకుడితో కలిపి మొత్తం నలభై మంది ఉన్నారు. గుహకు వచ్చేటప్పుడు పదికి పైగా మూటలు తెచ్చారు. ఆ మూటల్లో ఏముంది? ధనమా, బంగారు ఆభరణాలా, వజ్రాలా, రత్నాలా? అవేవీ కాకపోతే మూటలను అంత భద్రంగా గుహలోకి పట్టుకుపోయి ఎందుకు దాస్తారు?
దోపిడీలు చేసి కొల్లగొట్టుకు వచ్చిన సొత్తంతా ఈ కొండలో దాచుతున్నారన్నమాట. ఎన్నాళ్ల నుంచి దాస్తున్నారో, ఎన్నాళ్ల నుంచి దోపిడీలు చేస్తున్నారో, ఎంత సొత్తును పోగేసి ఉంటారో లోపలకు పోయి చూస్తే కానీ తెలియదు. లోపలికి పోవడం ఎలా? ఆలీబాబాకు వెంటనే గుర్తుకొచ్చేసింది. దొంగల నాయకుడు కొండ ముందు నిలబడి మేరా బుల్బుల్ రాస్తా చోడు అంటూ మూడుసార్లు గట్టిగా అరవడం, గుహద్వారం తెరుచుకోవడం. గుహలోకి పోయి సంగతి తేల్చుకోవాలనుకున్నాడు. మళ్ళీ సందేహం. దొంగలు తిరిగి వస్తే? కాసేపు తర్జన భర్జనలు పడ్డాడు. చివరికి ఏమైతే అది అయ్యిందిలే అనుకుని దేవుడి మీద భారం వేసి గుహలోకి పోవడానికే నిర్ణయించుకున్నాడు. మంచివాడికి, వీరుడికి, దయాగుణం గలవాడికి కాలం ఒకసారి కాకపోతే ఒక్కసారన్నా కలిసి వస్తుంది. ఇప్పుడు ఆలీబాబాకి కూడా అదే జరిగింది. దొంగల గుహలోకి అతడు పోవడానికి నిర్ణయించుకున్న మరుక్షణమే అతడి దరిద్రం అతడి నుండి దూరంగా పారిపోయింది. అతడి అదృష్టదేవత అతడి కంటే ముందుగా పోయి ఆలీబాబాను రమ్మని ఆహ్వానం పలికింది. అందుకే ఆలీబాబా ఏమాత్రం సంకోచించకుండా దొంగల గుహలోకి పోవాలని నిర్ణయించుకున్నాడు. కొండగుట్ట చాటు నుండి బయటకు వచ్చి ముందుకు నడిచాడు. గుహలోనికి పోవడం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అలీబాబా తిన్నగా కొండ దగ్గరకు పోయాడు. మేరా బుల్బుల్ రాస్తా చోడు అంటూ మూడుసార్లు దొంగల నాయకుడు అరిచినట్టే అరిచాడు. గుహద్వారం తెరుచుకుంది. ఆలీబాబా ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఈ మంత్రం ఎవ్వరు చదివినా ఆ గుహద్వారం అలానే తెరుచుకుంటుంది కాబోలు అనుకుని గుహలోపలికి పోయాడు. ద్వారం మూయటానికి మళ్ళీ దొంగల నాయకుడు అరిచినట్లే మేరా బుల్బుల్ రాస్తా బంద్ కరో అంటూ అరిచాడు. ద్వారం మూసుకుపోయింది. గుహలోపలకు నడిచాడు. లోపల చాలా విశాలమైన ప్రాంతం ఉంది. అందులో వరుసగా కొన్ని చెక్క పీపాలు కనిపించాయి. ఆలీబాబా పోయి ఒక చెక్క పీపా తెరిచి చూచాడు. అది బంగారు దీనారాల పీప. దాని నిండా బంగారు దీనారాలు ఉన్నాయి. మరొక పీపా తెరిచాడు. అది రత్నాల పీప. దాని నిండా రత్నాలు వజ్రాలు ఉన్నాయి. ఆ గది మొత్తం చాలా పీపాలున్నాయి. ఒక్కొక్క పీపాను చూస్తూ ఉండిపోయాడు. అన్నింటిలోనూ బంగారమో రత్నాలో దీనారాలో పోసి ఉన్నాయి. కొన్నింటిలో నిండుగా, మరికొన్నింటిలో సగం, అంతకంటే తక్కువ ఉన్నాయి. పీపాలు మొత్తం లెక్క కట్టాడు. మొత్తం నలభై నలభై మంది దొంగలు ఒక్కొక్క పీపా చొప్పున పంచుకుని దొంగతనాలు చేసి వాటిని నింపుతున్నారు. నలభై పీపాలు నిండాక పంచుకుంటారన్నమాట. అంత సంపద చూడగానే ఆలీబాబాకి ఆశ కలిగింది. కొంత ధనం పట్టుకుపోతే తన దరిద్రం తీరుతుంది కదా అనుకున్నాడు. అంతలోనే అమ్మో దొంగలకి తెలిస్తే అన్న అనుమానం కలిగింది. కొంచెంసేపు ఆలోచించాడు. మొత్తానికి ఆలీబాబా దరిద్రాన్ని అతడి అదృష్టం జయించింది. మనసులో తర్జన భర్జనలు పడ్డాక దొంగల గుహ నుండి కొంత ధనాన్ని తీసుకుపోవడానికే అలీబాబా నిర్ణయించుకున్నాడు. ఎలా తీసుకుపోవడమా అని ఆలోచించాడు. అలీబాబాకి గొప్ప ఆలోచన కలిగింది. తన ఆలోచనకి తానే మురిసిపోయాడు అలీబాబా. వెంటనే దొంగలు ఖాళీ చేసి పక్కన పడేసిన రెండు సంచులను తీసుకుని నిండుగా ఉన్న పీపాలను వదిలేసి సగం అంతకంటే తక్కువ ఉన్న పీపాల నుండి బంగారు దీనారాలను తీసుకుని రెండు మూటలను నింపాడు. దొంగలు తిరిగి వచ్చినా ఎవరో వచ్చి పీపాలలో దీనారాలు తీసుకుపోయారని గ్రహించడం కష్టం. ఆఖరుగా వజ్రాల పీపా దగ్గరకు వచ్చాడు. నాలుగు దోసిళ్ల వజ్రాలు రెండు మూటలలో పోసి వాటి మూతలు బిగించి కట్టాడు. మూటలు రెండు బరువుగా ఉన్నాయి. మూటలను రెండు చేతులతో పట్టుకుని ఈడ్చుకుంటూ ద్వారం దగ్గరకు వచ్చాడు. ఆ సమయంలో ఆలీబాబాకి అతని భార్య గుర్తుకు వచ్చింది. పెళ్ళైన నాటి నుంచి ఆమె కోరికలు తను ఏదీ తీర్చలేదు. కనీసం ఒక్క బంగారు ఆభరణం ఆమెకు చేయించింది లేదు. ఇప్పుడు ఈ సొమ్ముతో పాటు నాలుగు ఆభరణాలు కూడా పట్టుకుపోతే ఆమె ఎంతో సంతోషిస్తుంది. ఒక్క నిమిషం ఆలోచించాడు. అదే సబబు అనిపించింది అలీబాబాకి. వెంటనే మూటలు ద్వారం దగ్గర ఉంచి వెనక్కు తిరిగి వచ్చి విలువైన రాళ్లు పొదిగిన నాలుగు ఆభరణాలను ఒక చిన్న మూటగా కట్టి దానిని దుస్తుల్లో ఉంచుకుని తిరిగి వచ్చి మంత్రంతో ద్వారం తెరిచి బయటపడి మళ్ళీ ఎప్పటిలా ద్వారం మూసేశాడు. అలీబాబా లోపలికి పోయింది మొదలు తిరిగి వచ్చేదాకా అతని గాడిద ఎటూ పోకుండా బుద్ధిగా ఆ గుహ ముందు ఉన్న పచ్చిక మేస్తూ అక్కడే ఉంది. అలీబాబాను చూస్తూనే ఆనందంగా ఒండ్రు పెట్టింది. అలీబాబా మూటలు దానిమీద వేసి అదిలించాడు. అది చలాకీగా ముందుకు కదిలింది. దోస్త్, ఈ అదృష్టం నాకు దక్కడానికేనా దొంగలు వెళ్లేదాకా ఈ చోటు నుండి వదిలిపోకుండా నీవు ముండికెత్తింది అంటూ ఎంతో ప్రేమగా దాని వీపు మీద నిమురుతూ కదిలాడు అలీబాబా. మిగిలిన కథను తరువాయి భాగంలో కొనసాగిద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.